నేను బండారు రామకృష్ణ. భవన నిర్మాణ రంగంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్ వర్కులను ఆధునిక సాంకేతికతతో నేర్చుకుని మంచి టెక్నీషియన్గా జీవనోపాధి పొందుటకు ఈ కోర్సులలో అత్యంత నైపుణ్యమైన శిక్షణ ఇస్తున్న సంస్థ స్వర్ణ భారత ట్రస్ట్ నందు Doctor APJ Abdul Kalam Skill Development Training Institute, Atkur గ్రామం, గన్నవరం వద్ద, విజయవాడ. ఇక్కడ అత్యంత ఆధునిక పరిజ్ఞానంతో ఎలక్ట్రీషియన్ కొరకు స్నైడర్ కంపెనీ వారు, ప్లంబింగ్ కొరకు జాక్వార్ కంపెనీ వారు ప్రాక్టికల్ ల్యాబులను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా శిక్షణార్థులకు అత్యంత నైపుణ్యమైన శిక్షణ ఇచ్చి పూర్తి స్థాయి టెక్నీషియన్గా తీర్చిదిద్దబడుతున్నారు. అంతేకాకుండా వీరికి ప్రైవేటు నిర్మాణ రంగంలో జీవనోపాధి చూపించడంతో పాటు సొంతముగా పనిచేసుటకు కావలసిన పనిముట్లు అనగా టూల్ కిట్స్ను కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ శిక్షణ పొందిన ఎంతోమంది ఈ రోజున మంచి స్థాయిలో ఉన్నారు. ఈ శిక్షణలకు సంబంధించిన పూర్తి వివరములు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఈ సంస్థలో లభించే ఇతర కోర్సుల వివరముల కోసం తరువాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. మరిన్ని మంచి విషయములు తెలుసుకుంటకు మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్తే.